Parthasarathi senior రాజకీయ నాయకుడు. పార్టీలకు అతీతంగా ఆయనకు అభిమానులున్నారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఆయన మంత్రిగా ఉన్నారు. గతంలో YCP లో కూడా ఆయన పనిచేశారు. ఇప్పుడు అదే ఆయనకు శాపంగా పరిణమించింది. కూటమి కార్యకర్తల కంటే ఎక్కువగా YCP కి ప్రాధాన్యత ఇస్తున్నారు అనే ఆరోపణలు పార్థసారథిపై పెరిగిపోయాయి. అంతేకాదండోయ్, తాజాగా ఐదు వందల మంది కార్యకర్తలు పార్థసారథిపై తిరుగుబాటు చేసి TDP కి సైతం రాజీనామా చేసేశారు. అసలు ఇంతకు అక్కడ ఏం జరుగుతోంది? ఎందుకు పార్థసారథి టార్గెట్ అవుతున్నారు? అసలు ఆయనపై వస్తున్న ఆరోపణల్లో నిజమెంత? తెరచాటు రాజకీయంలో చూద్దాం.
ఏపీ సమాచార శాఖ మంత్రి పార్థసారథి వైఖరిపై TDP కార్యకర్తలు మండిపడుతున్నారు. ఆయన వ్యవహార శైలితో విసిగిపోతున్న నాయకులు, కార్యకర్తలు రాజీనామా బాట పడుతున్నారు. ఆయన సొంత నియోజకవర్గానికి చెందిన ఐదు వందల మంది కార్యకర్తలు ఒకేసారి రాజీనామా చేయడం TDP లో పెరుగుతున్న అసంతృప్తికి సంకేతంగా చెబుతున్నారు. కొద్ది రోజుల క్రితం మంత్రి నియోజకవర్గమైన నూజివీడులో సర్దార్ గౌతులచ్చన్న విగ్రహావిష్కరణలో YCP నేత జోగి రమేష్ను ఆహ్వానించడమే కాకుండా ఆయనతో మంత్రి వేదిక పంచుకోవడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. పార్టీ కార్యదర్శి బుద్దా వెంకన్నతో సహా పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు మంత్రిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. దీనిపై పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ స్పందించి పార్థసారథి వివరణ తీసుకున్నారు. ఇక ఆ తర్వాత మంత్రి పార్థసారథి తనను క్షమించాలని బహిరంగంగా వేడుకున్నారు. ఈ ఎపిసోడ్ను అంతా మర్చిపోతున్నారనగా మరోసారి మంత్రి తీరును నిరసిస్తూ కార్యకర్తలు రాజీనామా చేయడం సంచలనంగా మారింది. ఏలూరు జిల్లా చాట్రాయి మండలం నరసింహరాయునిపేటకు చెందిన TDP కార్యకర్తలు మంత్రి పార్థసారథి తమను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదనతో పార్టీకి రాజీనామా చేశారు. ఆ గ్రామంలో నలభై ఏళ్లుగా పార్టీలో కొనసాగుతున్న వారిని కాదని ఇటీవల YCP నుంచి వచ్చిన వారిని ప్రోత్సహిస్తున్నారని సీనియర్ కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికే TDP కి చెందిన వారి పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేసి YCP నేతలకు కట్టబెట్టారని మంత్రిపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక పుండుపై కారం చల్లినట్లు YCP నుంచి వచ్చిన ఓ స్థానిక నేతకు సహకార బ్యాంకు చైర్మన్ పదవిని ఇవ్వడం TDP కార్యకర్తల ఆగ్రహానికి కారణమైంది. దీంతో అంతా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో పార్టీ అధిష్టానం కంగుతిందని చెబుతున్నారు.
పెనమలూరు నియోజకవర్గానికి చెందిన మంత్రి పార్థసారథి ఎన్నికల ముందే TDP లోకి వచ్చారు. ఆయనకు నూజివీడు టికెట్ ఇచ్చి గెలిపించింది పార్టీ. అంతేకాకుండా పార్టీలోకి వచ్చిన వంద రోజుల్లోపే మంత్రి పదవిని కట్టబెట్టింది. ఇంతవరకు అధిష్టానం మాటకు కట్టుబడి పనిచేస్తున్న నేతలకు పార్థసారథి మంత్రి అయ్యాక కష్టాలు మొదలయ్యాయని అంటున్నారు. YCP అధికారంలో ఉన్నప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువ నష్టం చేస్తున్నారని వాపోతున్నారు. తమ ఆవేదనను తెలియజేస్తూ అధిష్టానానికి లేఖలు రాసినా ఫలితం లేదనే ఆవేదనతో సోమవారం రాజీనామా నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో సీనియర్ బీసీ నేత కావడంతో పార్థసారథికి మంత్రి పదవి ఇచ్చారు సీఎం చంద్రబాబు. అయితే ఆయన తీరుతో సొంత పార్టీ కార్యకర్తలే నలిగిపోవడంతో పార్టీ ఇరకాటంలో పడిపోతోంది. ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో అన్ని సీట్లను కూటమి గెలుచుకుంది. అయితే ఈ ఏడు నెలల్లో మంత్రి, స్థానిక ఎమ్మెల్యేలు సమన్వయం లేక కార్యకర్తలు పనులు జరగడం లేదని అసంతృప్తి చెందుతున్నారు. ఉమ్మడి జిల్లాలో తిరువూరు, నూజివీడుతో పాటు కీలకమైన గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో YCP నేతలకు అనుకూలంగా మంత్రి వ్యవహరిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని విషయంలో పార్థసారథి ప్రమేయంపైన పార్టీలో చర్చ జరుగుతోంది. చూడాలి మరి ఆయన రాజకీయ భవిష్యత్ ఏ మలుపు తిరుగుతుందో అన్నది.